విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
జమ్మికుంట పట్టణంలోని బీజేపీ నాయకులు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. బీజేపీ పట్టణ అధ్యక్షులు కొలకాని రాజు ఆధ్వర్యంలోని జమ్మికుంట పట్టణంలోని గాంధీ చౌరస్తా వద్ద కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు బండి సంజయ్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా కొలకాని రాజు మాట్లాడుతూ బండి సంజయ్ కరీంనగర్ ఎంపీగా రెండుసార్లు గెలిచిన ఆరు సంవత్సరాలలో వరంగల్ నుంచి వయా హుజూరాబాద్ మీదుగా Karimnagar national highway road, Uppal railway bridge, Karimnagar జిల్లా కేంద్రాన్ని స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దారు. ప్రభుత్వ బడుల్లో పదో తరగతి చదువుతున్న విద్యార్థులకు సైకిల్స్ పంపిణీ కార్యక్రమం చేస్తున్నారని, జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని అన్ని వార్డులలో త్వరలోనే అభివృద్ధి పనులు చేపట్టేందుకు సానుకూలంగా స్పందించారని, పేద బడుగు వర్గాల ఆశాజ్యోతి బండి సంజయ్ జమ్మికుంట ప్రజల ఆశీర్వాదంతో ఆయురారోగ్యాలతో ఉండి ప్రజలకు సేవ చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలోని ఆకుల రాజేందర్, జీడి మల్లేష్, శీలం శ్రీనివాస్, కంకణాల రమారెడ్డి, రాజేష్ ఠాకూర్, పల్లపు రవి, కైలాసకోటి గణేష్, మోతే స్వామి, ఇటుకల స్వరూప, తూడి రవిచంద్రారెడ్డి, బచ్చు శివన్న, మోడం రాజు, రాకేష్ ఠాకూర్, గిరవేన విజయేందర్, కొండ్ల నగేష్, బూరుగుపల్లి రాము, రాచపల్లి ప్రశాంత్, గర్రెపల్లి నిరూపారాణి, కేశ స్వరూప, శనిగరపు రవి, శ్రీవర్తి అఖిల్, గుట్టు రాకేష్, పొన్నగంటి రవికుమార్, ఊడుగుల మహేందర్, యనమగండ్ల రామస్వామి, కన్నెబోయిన భద్రయ్య, యాంసాని సమ్మయ్య, బొజ్జ శరత్ కుమార్, సిరియాల విజయ్, మల్లాడి సమ్మిరెడ్డి, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
కరీంనగర్ ఎంపీ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు హిందూ టైగర్ బండి సంజయ్ గారి పుట్టినరోజును ఈరోజు జమ్మికుంట పట్టణ శాఖ ఆధ్వర్యంలో జమ్మికుంట పట్టణంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అన్నగారు కేంద్ర మంత్రి అయినాక దాదాపు ఒక ఆరు సంవత్సరాల లోపలనే ఇరవై వేల కోట్ల నిధులతోని కరీంనగర్ జిల్లాని అభివృద్ధి చేశారు. రానున్న రోజుల్లో జమ్మికుంట మున్సిపాలిటీకి కానీ జమ్మికుంట్ల అన్ని వాటిల్లో కూడా నిధులు కేటాయిస్తారని చెప్పి మొన్ననే స్పష్టంగా మాకు హామీ ఇచ్చారు.
బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి, కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ గారికి జమ్మికుంట పట్టణ శాఖ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తుంది.
నరేంద్ర మోడీ వారసుడు, హిందూ టైగర్, కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు, కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ జన్మదినం సందర్భంగా జమ్మికుంట పట్టణంలో కేక్ కట్ చేస్తూ అనాథాశ్రమంలో పళ్ళ పంపిణీ కార్యక్రమం, హనుమాన్ టెంపుల్లో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కావున ప్రజలందరూ సంజయ్ ఆశీర్వదించాలని కోరుతున్నాం.
రోజు కేంద్ర మంత్రివర్యులు, మా బండి సంజయ్ అన్న గారి యాభై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకొని కేక్ కట్ చేసుకొని, అదేవిధంగా అనాథ శరణంలో శరణాలయంలో పండ్ల పంపిణీ, అభయాంజనేయ స్వామి టెంపుల్లో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం.
కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పుట్టినరోజు సందర్భంగా జమ్మికుంట పట్టణంలోని సాయి సదన్ మానసిక దివ్యాంగులకు పొనగంటి రవి ఆధ్వర్యంలో పండ్లు పంపిణీ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా హాజరైన బీజేపీ పట్టణ అధ్యక్షులు కొలకాని రాజు సాయి సదన్ మానసిక ఆశ్రమంలోని మొక్కలు నాటడం జరిగింది. ఈ సందర్భంగా పొనగంటి రవికుమార్ మాట్లాడుతూ బండి సంజయ్ కేంద్ర మంత్రి అయిన తర్వాత బిజీ బిజీగా ఉన్నప్పటికీ కూడా కరీంనగర్ పార్లమెంటు ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ కరీంనగర్ జిల్లాను అభివృద్ధి చేస్తున్నారు. దేవుని ఆశీస్సులు, ప్రజల ఆశీర్వాదంతో సంజయ్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ప్రజలకు సేవ చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలోని పట్టణ అధ్యక్షులు కొలకాని రాజు, జిల్లా ఓబీసీ ప్రధాన కార్యదర్శి ఆకుల రాజేందర్, శీలం శ్రీను, రామారెడ్డి, రాజేష్ ఠాకూర్, పల్లపు రవి, కైలాస్ కోటి, గణేష్, ఇటుకాల స్వరూప, రాకేష్ ఠాకూర్, నిరూపరాణి, కేశ స్వరూప, కొండ్లే నగేష్, రాచపల్లి ప్రశాంత్, బూరుగుపల్లి రాము, రామస్వామి, శ్రీవర్తి, అఖిల్ తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్న గారి పుట్టినరోజు సందర్భంగా సాయి సదన్ వికలాంగుల ఆశ్రమంలో చెట్ల నాటడం జరిగింది. నా వంతుగా పండ్ల పంపిణీ చేయడం జరిగింది. దీనికి సహకరించిన పట్టణ కమిటీ అందరికీ మరియు సంజయ్ అన్న ఆయు ఆరోగ్యాల ఐశ్వర్యాలతో ఉండాలని మనసారా కోరుకుంటున్నాను.
ఉడుగుల మహేందర్ ఆధ్వర్యంలో బాల ఆంజనేయ స్వామి దేవాలయంలో బండి సంజయ్ పుట్టినరోజు సందర్భంగా అభిషేకం, అర్చన చేయటం జరిగింది. రెండు వందల మందికి పైగా ప్రజలకు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు కొలకాని రాజు, ఆకుల రాజేందర్, జీడి మల్లేష్, శీలం శ్రీను, రామారెడ్డి, రాజేష్ ఠాకూరు, పల్లపు రవి, మోతేస్వామి, ఇటుకాల స్వరూప, నిరుపరాణి, కేశ స్వరూప, కొండ్లె నగేష్, యాన్సాని సమ్మయ్య, మోడం రాజు, గట్టు రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి శ్రీ బండి సంజయ్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు శ్రీ బాల అభయాంజనేయ స్వామి ఆలయంలో దాదాపు మూడు వందల మందికి అన్నదానంతో పాటు వారి పేరున అర్చన చేయించడం జరిగింది. వారు శతాధిక సంవత్సరాలు బతికి ప్రజాసేవ చేయాలని కోరుకుంటున్నారు.